నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. మణికంఠ అయితే ఎక్సర్సైజ్ చేస్తున్నాడు చూడండి. ఏం ఎక్సర్సైజ్ చేసినావు మణి?
కాదనుకున్నాను.
ఏంటిది?
ఇది అనుకుంటే చేతులు సాగుతాయి.
వంగబడద్దు మరి నువ్వు, సరేనా? వంగకోకుండా ఈ పెదనేలు అయితే అందుకుంటుండండి. చూద్దాం మణికంఠ. చక్కగా కూర్చో.
బాగా చేస్తుంది చూడండి ఫ్రెండ్ మా మమ్మీ.
ఇప్పుడు అందుకో, అందుకోవాలి. అందిన వరకే అందుకో. ఓకే. ఇటు. ఇప్పుడు మీరందరూ ఏం చేస్తున్నారు? మనీ వీడియోస్ ఎలా ఉన్నాయండి? డ్యాన్స్ చేసిండు కదా.
చెప్పండి.
అంత లేదా? అందుకోవాలి. ఇట్లా పట్టుకో, లేకపోతే ఇట్లా పట్టుకో. ఇది పట్టుకో. చక్కగా లే ఇప్పుడు. ఇప్పుడు లే. ఇప్పుడు లే, లే, లేవాలి, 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 లేవాలి. చక్కగా, చక్కగా, చక్కగా. ఓకే అండి, బాయ్.